పుంగనూరు నియోజకవర్గం రొంపిచర్ల మండల ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం అధ్యక్షులుగా అవకాశం కల్పించినటువంటి పుంగనూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ చల్లా రామచంద్రారెడ్డి అలియాస్ చల్లాబాబు అన్నకి సహకరించిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు కృతజ్ఞతలు తెలియజేసిన బందర్ల రఘునాథరెడ్డి. రొంపిచెర్ల సొసైటీ నందు గతంలో బంగారు నగలు రుణాలు 21 కోట్లు ఉండేవి. అవి 5 కోట్లు తగ్గి ప్రస్తుతం 16 కోట్లుగా ఉన్నాయి. మళ్లీ తిరిగి 20 కోట్లు అధిగమించడానికి చల్ల రామచంద్రారెడ్డి సహకారాలతో పెరగడానికి కృషి చేస్తామని తెలిపారు. పెట్రోల్ బంక్ అస్తవ్యస్తంగా తయారైందని, వాటిని యథాస్థానానికి తీసుకురావడానికి నా వంతు కృషి చేస్తానని తెలియజేసిన బందర్ల రఘునాథరెడ్డి. అనంతరం కూటమి పరిపాలన గురించి, సొసైటీ అభివృద్ధి గురించి బందర్ల రఘునాథరెడ్డి ప్రసంగించారు.
కృషి చేస్తాము. సొసైటీలో క్రాప్ లోన్లు 1 కోటి రూపాయలు మాత్రమే ఉంది, అది చాలా తక్కువ. దాన్ని ఇంకా పెంచి చేసే బాబు సహకారంతో దాన్ని ఇంకా పెంచి మంచిగా రైతులకు అందరికీ అనుకూలంగా చేస్తాము. ఈ సొసైటీ నందు ముందు ఎరువులు, మందులు అన్నీ ఉన్నాయి. అవన్నీ ఇప్పుడు ఏం లేవు, నిలిపేసినారు. అవి కూడా ఇప్పుడు మనం మళ్ళీ బాబా సహకారంతో అన్నీ యథాస్థానానికి తెచ్చి అన్నీ పెట్టిస్తాము రైతులకు అనుకూలంగా. ఈ సంఘంలో నేను రైతు బిడ్డ కాబట్టి ఈ మండలంలో అందరి రైతులకు అందరికీ అన్ని రకాల సౌకర్యాలు కల్పిస్తాను సదాబాబు సహకారంతో తెలియజేసుకుంటున్నాను. నేను తెలుగుదేశం పార్టీలో మా బూత్ కమిటీ మెంబర్గా, గ్రామ కమిటీ అధ్యక్షులుగా ఉండి ఇన్ని రోజులుగా కృషి చేసిన దానికి, ఇన్ని సంవత్సరాలుగా కృషి చేసిన దానికి ఆ గుర్తింపుగా చల్లా రామచంద్ర నాకు గుర్తించి పదవి ఇచ్చినందుకు చల్లా రామచంద్రారెడ్డి గారికి, ఈ తెలుగుదేశం సభ్యులకు అందరికీ నా నమస్కారం. చంద్రబాబు నాయుడు గారు కూడా హామీలు ఇచ్చిన, ఎలక్షన్ అప్పుడు హామీలు ఇచ్చినవన్నీ ఒక్కొక్కటి అన్నీ నెరవేరుస్తున్నాడు, అన్ని సౌకర్యాలు చేస్తూ ఉన్నాడు. ఆగస్టు 2వ తేదీ అన్నదాత సుఖీభవ కేంద్రం రాష్ట్రం కలిపి 7,000 రూపాయలు అందరూ అకౌంట్లో జమ అవుతుంది అందరికీ. తల్లికి వందనం డబ్బులు, ఎందరు పిల్లలు ఉంటే స్కూల్కి అందరి పిల్లలు డబ్బులు పడినాయి. అందరూ హర్షం వ్యక్తం చేస్తారు. చంద్రబాబు నాయుడు గారిని ఎంతో గౌరవిస్తున్నారు అందరూ. 1వ తారీఖు వస్తేనే 4,000 రూపాయలు 5వ గంటకు వచ్చి పెన్షన్ ఇంటికి అందజేస్తున్నారు చంద్రబాబు నాయుడు ప్రతి ఒక్కరికి. మహిళలకు ఉచిత సిలిండర్లు కూడా ఇవ్వడం జరిగింది. పేదలకు పట్టిన అన్నం పెట్టి అన్నా క్యాంటీన్లు తిరిగి ప్రారంభించారు. ఆగస్టు 15 నుంచి మళ్ళీ ఉచిత బస్సు సౌకర్యం మహిళలకు అందరికీ కల్పిస్తూ ఉన్నారు. ఈ కూటమి ప్రభుత్వంలోనే పోలవరము, అమరావతి రాజధాని రెండు కూడా పూర్తి చేస్తారని తెలియజేసుకుంటున్నాను. నాకు చల్లా రామచంద్రారెడ్డి 20 సంవత్సరాలుగా ఆయనతోనే నేను ఉన్నాను. ఆయన బాగా అనుకూలంగా బాగా ఉండిన దానివల్ల ఆయన నాకు ఇప్పుడు గౌరవం ఇచ్చి ఈ పదవి కూడా ఇచ్చినాడు. చల్లా రామచంద్రారెడ్డి అంటే నాకు, నా కుటుంబానికి ఎప్పుడు గౌరవము. ఆయన అంటే మాకు ఎంతో లేని అభిమానము. పుంగనూరు నియోజకవర్గానికి అందరికీ అన్ని మండలాలకు సహకరించుకుని అందరినీ ఇది చేసుకుని ఆయన బాగా అందరికీ అభివృద్ధి చేస్తున్నాడు, అందరికీ సహాయపడుతున్నాడు.